Hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మార్నింగ్ వ్లాగ్ లేండి, నిన్నటిది అనమాట. అయితే ఈరోజు వంట వచ్చేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పాలు ఈరోజు తొందరగా తీసుకొని వచ్చిండు, 4:30కు తీసుకొని వచ్చిండు అనమాట. తను 4:30కు వచ్చి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యిండు అనమాట. వచ్చి స్నానం చేసి అది ఇది అంటే అలాగే లేట్ అవుతుంది అని చెప్పి కొద్దిగా 4:30కే వచ్చేసిండు. ఇక ఈరోజు వంట వచ్చేసి రైసే పెట్టేసినాను. ఇంకా అదే బుధవారం నాడు కూరగాయలు అయితే తీసుకొని వచ్చిండు కదా, ఇక బ్రింజల్ తెచ్చిండు అనమాట. బ్రింజల్ అది గుత్తి వంకాయ కూర చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడైతే చేస్తున్నాను. మొత్తం మసాలాలు గీసాలాలు అన్నీ పట్టేసినాను. ఖాళీ ఉప్పు ఒకటి సపరేట్ చేస్తాం కదా, చేస్తున్నాను అనమాట. ఇక పాలైతే గరం పెట్టేసినాను. ఇక పాలు కాచి అవి పక్కకు పెట్టేసిన తర్వాత దాంట్లోనే మళ్ళీ నేనైతే చాయ్ అయితే చేసుకున్నాను. ఇక ఇక్కడ మా ఆయన నాతో డిస్కషన్ ఏం చేస్తుండంటే, ఇంతకుముందు ఒకసారి నాకు కన్ను బొమ్మ ఉంటుంది కదా, బొమ్మ అనేది ఊక గుంజిందనమాట. ఒకరోజు అశాంతం అసలు ఎంత సతాయించిందంటే అంత సతాయించింది. నేను మస్తు ఏడ్చినాను అనమాట. అసలు నా బాధ తట్టుకోలేక మా ఆయన డ్యూటీలో ఉన్నోడు వచ్చి మరీ నాకు హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిండు. ఇక మెడికల్లో కూడా దీనికి అదే మందులు దొరుకుతాయని నాకు అస్సలు అంతవరకు అయితే తెలియదు. మెడికల్ షాప్కు తోలుకుపోయి డాక్టర్ దగ్గరకు కూడా పోలేదు మేము మెడికల్ షాప్కు. మా ఆయన కొద్దిగా తెలుసులేండి, ఆయన అన్న ఇట్లా ఇగో ఇట్లా కనుబొమ్మ గుంజుతుందంట, ఊరికే ఏడుస్తుంది అని అంటే మందులు మాత్రం మంచిగా ఇచ్చిండనమాట. అవి వేసుకున్నాక 2-3 గంటల లోపు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తక్కువ కావడం అయితే స్టార్ట్ అయింది. ఇక అదే అడుగుతున్నాడు, ఆ రోజు కనుబొమ్మ అని వచ్చింది కదా, ఏడ్చినావు కదా, మళ్ళీ ఎప్పుడన్నా ఇట్లా అయ్యిందే, ఒకవేళ అయితే నాకు చెప్పు, టెంపుల్ కాడ ఆయన మంతరిస్తుండు అని చెప్తున్నాను అనమాట. అంటే ఎవరో ముసలాయన అక్కడ కనుబొమ్మ గుంజితే మంతరిస్తాడంట, అదే చెప్తున్నాడు అనమాట. ఇంకోటి వచ్చేసి జిబ్బు పోయిందంట, అదే మనం జిబ్బు పెడతాం కదా, అక్కడ సైడ్కి కుట్లలో ఇచ్చుకపోయినాయి, ఇట్లా మిషన్ మీద కుట్టొచ్చు కదరా అని అంటే, నేనుండి మన ఇంట్లో మిషన్ పెద్ద మిషన్ కాదు కదా, చిన్న మిషన్ కదా, అవి సూదులు అనేది ఇరిగిపోతాయి, రాదు, ట్రై చేస్తాను చేతితోనైతే కుడతానులే, ఇంట్లోనే వేసిపో, ఇంకా వేరే స్వెటర్ ఉంది కదా అదైతే వేసుకొని పో అని చెప్పినాను అనమాట. ఇక మా అమ్మ వచ్చేసి లేచింది కానీ తను బాత్రూంలోకి అయితే వెళ్ళట్లేదు. నానిగాడు పోయిండు, బ్రష్ అయితే వేసుకుంటుండు, ఈమె పోవట్లేదు అనమాట. పో మమ్మీ టైం అవుతుంది అని అంటే ఇంకా సతాయిస్తుంది. ఇంకా అది కామన్నే లేండి, మనమే పొద్దున్నే లేవాలంటే లేవట్లేదు. అసలు వాతావరణం ఎంత చేంజ్ అయిందంటే అంత చేంజ్ అయింది. పోయినసారికి ఈసారికి చెప్పాలంటే ఈసారి మరి ఘోరంగా చలి పెడుతుంది అనమాట. ఇక నేను కూడా చాలా లేట్ అయ్యే లేస్తున్నాను. మనకు మన పని కంటే పిల్లల హెల్త్ ముఖ్యం కాబట్టి ఒకప్పుడు 4:30కు లేచి వీళ్ళు వెళ్ళిపోయేసరికి పని చేసుకుంటుంటే, అలాంటిది వీళ్ళకి కొద్దిగా కేర్నెస్ ఇచ్చి మరి ఇప్పుడు 5ంటికి అట్లా లేస్తున్నాను. 5ంటికి లేచి వీళ్ళు పోయినాక సరే, నాకు 12 ఒక్కటైనా సరే కానీ నిదానంగా అయితే పని చేసుకుంటున్నాను. ఎందుకంటే మన పని కంటే మన పిల్లల హెల్త్ ముఖ్యం కాబట్టి లేట్ అయినా పర్లేదు అని అయితే లేటే లేస్తున్నాను, మెల్లగా చేసుకుంటున్నాను అనమాట. ఇక బ్రష్లు అయితే వేసుకుంటుండ్రు. మమ్మీ బ్రష్ చేసుకోమంటే అక్కడ సాటుకుండి ఆట పెడుతుందంట. ఇక కోల్గేట్లు రెండు ఉన్నా సరే ఏది కొత్తగా కనబడితే అది వాడుకుంటాను అనమాట. ఇప్పుడు అదే <coughs> కోల్గేట్ అయితే పెట్టుకుంటుంది. నా వంట అయితే మొత్తం కంప్లీట్ కావడానికి అయితే వచ్చింది. ఇప్పుడు బెడ్షీట్లు అలా తీసి పైనకి అయితే వేసినాను కదా, ఇల్లు అయితే ఊడ్చేస్తాను. ఇక మా ఆయన అయితే స్వెటర్ ఇక్కడ వేసిపోయిండు అనమాట. తను చల్ల గాలికి తిరుగుతాడు కదా, టూ స్వెటర్స్ అయితే వాడతాడు అనమాట. రెండు ఉన్నాయి తన దగ్గర, ఒకటి వేసుకోపోతే ఒకటి ఈయన వేస్తాడు. ఇంట్లో వేసినప్పుడు దాన్ని ఒకదాన్ని ఉతికేస్తాను, ఒకదాని అయితే వేసుకొని పోతాడు అనమాట. ఇక ఇప్పుడు వచ్చేసి జాడైతే కొడుతున్నాను ఇల్లు. ఇక ఇల్లు ఊడ్చేలోపు వాళ్ళు బ్రష్లు అయితే వేసుకుంటారు. బ్రష్లు వేసుకున్న తర్వాత నేను స్నానాలు అయితే చేపిస్తాను అనమాట. ఇక తొందర తొందర అయితే ఊడ్చేస్తున్నాను, ప్లస్ ఇళ్ళల్లా అదే సర్దుతున్నాను అనమాట. ఏడు సామాన్లు ఆనే వేసిండ్రు కింద. ఇంకా నాని వాళ్ళలోనికి బాత్రూంలోకి తోలిచ్చినా కూడా ఎక్కువసేపు నేను బాత్రూంలో ఉండనియను అనమాట. ఎందుకంటే వాటర్ కూడా ఎట్లా వస్తున్నాయంటే చల్లగా మనం అదే ఫ్రిడ్జ్లో అయితే వాటర్ పెడతాం కదా, గట్లే విపరీతంగా చలిగా వస్తుందన్నమాట. నేను అదే లేవందాడే మొహం అయితే కడుక్కుంటా కదా, అసలు పైపులో నుంచి వాటర్ అనేది కాదు, మెయిన్ వచ్చేటివే అంత కూల్గా వస్తున్నాయి అనమాట. అందుకని నాకు భయం వేసి వాళ్ళని తొందర తొందరగా తొందర తొందరగానే అరుస్తానన్నమాట. ఇక వాళ్ళకు చాలా ఎక్కువసేపు అయితే ఇయ్యను. ఇక మొత్తానికైతే ఇల్లు ఊడ్చేది అయితే అయిపోయింది. ఇక ఇప్పుడు అదే ఇల్లు కసు కొట్టి దాన్ని అయితే ఎత్తేస్తున్నాను ఇప్పుడు. ఇంకా ఇప్పుడు ఇల్లు అయితే కంప్లీట్ అయింది, ఊడ్చేసినాను. ఇంకా పోయి వాళ్ళకి స్నానాలు అయితే చేయించుకొని వచ్చాను. ఇక నాన్నగాడు ఇంకా దినం ఒకటి సతాయిస్తాడు అనమాట. పెన్ను లేదు, పెన్సిల్ లేదు, ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా ఒక్కొక్కటి కాదులేండి. వాళ్ళు పోగొట్టే కొద్దల్లా ఇప్పిస్తూనే ఉంటాం కదా, కొద్దిగా ఇంకా భయం అనేది లేదనమాట. అంటే పోగొడితే మళ్ళీ ఇప్పిస్తారులే అన్నట్టు చేస్తాడు మా నాన్నగాడు. ఇక నేను చెప్పినాను, ఈ 2-3 దినాలు నన్ను సతాయించొద్దు నాని, ఇంకా డాడీ వస్తాడు కదా, నీకేమన్నా కావాలిస్తే వచ్చినాక డాడీని అడుగు. ఎందుకంటే ఇప్పుడు నన్ను ఏం అడిగినా కూడా నేను బయటికి వెళ్ళి తేవాలి. ఎందుకంటే ఇటుకెళ్ళి షాపులు లేవన్నమాట. ఉన్నా కూడా అదే మనం స్కూల్కు కావాల్సిన సామాన్లు అయితే దొరకవు ఇక్కడ. నోట్స్లే కానీ, పెన్నులే కానీ, పెన్సిల్సే కానీ ఏవి దొరకవు. ఖాళీ సూపర్ మార్కెట్ అంటే అదే మనం ఇంట్లో తెచ్చుకుంటాం కదా, అదే కురుకురేలు, ఇంకా చక్కెర, చాపత్తా అలాంటివి దొరుకుతుంది. ఇక డాడీ వచ్చినాక అడుగు నాని అని చెప్తున్నాను అనమాట. ఇదనమాట ఇవాళ వ్లాగ్ అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే Ismart sandhya vlogs అనే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.